ఓం నమ శివాయ, శివాయ నమః. కాశీ క్షేత్రం మన భారతదేశంలో ఉన్న క్షేత్రాలలో అత్యంత విశిష్టమైనది వారణాసి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో తొమ్మిదవ జ్యోతిర్లింగంగా ఉన్న క్షేత్రము వారణాసి. కాశీ. కాశీ అవిముక్త క్షేత్రము. ముక్తము అంటే విడిచిపెట్టుట, అవిముక్తము అంటే ఎప్పటికీ కూడా విడిచిపెట్టని క్షేత్రం అని అర్థం. ఈశ్వరుడు సర్వకాలముల యందు ఆ క్షేత్రమును విడిచిపెట్టడు. ఒకవేళ ఎవరైనా క్షేత్రం విడిచిపెట్టు అని వరం కోరుకుంటే శరీరం కనపడకుండగా అదృశ్య రూపంలో ఉంటాడు. కాశీలో శరీరం విడిచిపెట్టిన వాడు శాశ్వతమైనటువంటి ముక్తి పొందుతాడు. ఇలా అనేక విషయాలు ఉన్నటువంటి కారణం చేత ఈ క్షేత్రమును అవిముక్త క్షేత్రము అని అంటారు. ఇప్పుడు మనము కాశీ క్షేత్రం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, క్షేత్రము ఎలా ఆవిర్భవించింది అనేటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. పూర్వం పార్వతీదేవి ఈ వారణాసి ఎలా ఆవిర్భవించింది అని శివుడిని అడిగింది. అప్పుడు శివుడు పార్వతీదేవికి సమాధానం చెప్తున్నటువంటి వంకతో సకల జనుల కొరకు ఈ విధంగా వివరించాడు. అది సృష్టి ఆరంభకాలం. ఎక్కడ పగలు లేదు, రాత్రి లేదు. జీవులు లేరు కాబట్టి జీవాత్మ పరమాత్మ అనే భేదము లేదు. ఎక్కడా నక్షత్రాలు లేవు, చంద్రుడు లేడు, సూర్యుడు లేడు, ముల్లోకాలు లేవు, కటిక చీకటి తప్ప ఏమీ లేదు. అప్పుడు శివుడు తన మూడవ నేత్రం తెరవగానే ఒక అపూర్వమైనటువంటి జ్యోతి వచ్చింది. ఆ కాంతి ప్రకాశించిన ప్రదేశం అంతా కూడా ఒక మహానగరంగా ఆవిర్భవించింది. ఆ మహాకాంతి స్వరూపంగా ప్రకాశించిన స్థలం కనుక కాశీ అన్నారు. ఆ మహాకాంతి చూస్తూ ఉండంగా ఒక మహా అద్భుత నగరంగా మరియు మహా వైశాల్యంతో కూడినటువంటి నగరంగా మారిపోయింది. అంత పెద్ద నగరాన్ని భూదేవి భరించలేదు కనుక శివుడు ఆ నగరాన్ని కుంచింపచేశాడు. పరమేశ్వరుడు కాశీ నగరాన్ని సృష్టించిన తర్వాత క్రమక్రమంగా పరమాత్మ శరీరం నుంచి గణపతి, కుమారస్వామి, ప్రమద గణాలు, కాలభైరవుడు ఇలా మహాత్ములంతా కూడా పుట్టారు. ఇలా శివ పరివారం అంతా కూడా పెరిగింది. తదనంతరము శివుడు తన ఎడమ భాగం నుంచి నీలవర్ణంలో నాలుగు భుజాలతో కలిగినటువంటి ఒక మహాత్ముడిని సృష్టించాడు. అతడు పుట్టగానే పరమేశ్వర, నా కర్తవ్యం ఏమిటి అని అడుగగా, ఈ రోజు నుంచి నువ్వు కాశీకి పోషకుడివి, అంతటా కూడా వ్యాపించి ఉన్నావు కనుక నువ్వు విష్ణువి అని పలికి, తదనంతరము విష్ణువు ఇంతటి కాశీ నగరాన్ని పోషించాలంటే దానికి ఎంతో తపోశక్తి కావాలి కనుక కాశీలో ఒక మంచి స్థలం చూసుకొని తపస్సు చేయాలని భావించి తన చక్రంతో ఒక మడుగు తవ్వాడు. చక్రము ద్వారా ఏర్పడిన తీర్థం కనుక చక్రతీర్థంగా పిలువబడింది. శ్రీమన్నారాయణ తన శ్రమ జలాన్ని ఆ చక్రతీర్థంలో నింపారు.
తదనంతరం
అత్యంత నిష్ఠతో విష్ణువు మహా తపస్సు చేశాడు.
ఈ తపస్సుకు మెచ్చుకున్నటువంటి శివుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమై ఒక్కసారిగా తాండవం చేశాడు. ఆనందంతో తలను ఊపాడు. ఊపగానే ఆయన కుడి చెవి నుండి ఒక పోగు ఊడి కింద పడింది. అలా పడినటువంటి ప్రదేశమే మణికర్ణిక ఘాట్ అని పిలువబడింది. తదనంతరము శివుడు విష్ణువు యొక్క తపస్సుకు మెచ్చి సమస్త లోకాలను పరిపాలించే శక్తి నీకు ఇస్తున్నాను, భక్తులను అనుగ్రహించి పోషించి కాపాడు అని పలికాడు. అంతేకాకుండా లక్ష్మీదేవిని సృష్టించి శ్రీ మహావిష్ణువునకు పట్టాభిషేకం చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తనకు దర్శనమిచ్చిన ఈ కాశీలో జ్యోతిర్లింగంగా వెలియాలని కోరగా అందుకు శివుడు సరేనని కోటి దివ్య కాంతులతో దగదగా వెలిగిపోతూ జ్యోతిర్లింగంగా వెలిశాడు. అప్పుడు శివుడు ఈ లింగం భూమి మీదకు వచ్చిన మొట్టమొదటి లింగం అని, ఇది విశ్వేశ్వర జ్యోతిర్లింగంగా పిలువబడుతుందని, అలాగే పార్వతీదేవి అన్నపూర్ణగా మరియు కాశీ విశాలాక్షిగా రెండు రూపాలతో ఇక్కడ కొలువై ఉంటుందని, తాము ఈ వారణాసిలో కలియుగాంతం వరకు కూడా కొలువై ప్రజలను అనుగ్రహిస్తామని వరం ఇచ్చాడు.
పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకదానిగా నెలకొల్పడం వల్ల ఏడాది పొడవునా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తూ ముక్తిని ప్రసాదించే క్షేత్రంగా విరాజిల్లుతున్న క్షేత్రము కాశీ విశ్వేశ్వర కాశీనాథ క్షేత్రము. ఆలయం యొక్క బంగారు పూతతో కూడిన గోపురము మరియు గర్భగుడి దివ్య ప్రకాశాన్ని వెదజల్లుతుంది. ఇది హిందూ యాత్రికులకు కీలకమైన ప్రదేశంగా మారింది. కట్టుదిట్టమైనటువంటి భద్రత మరియు ఇరుకైన దారుల మధ్య వారణాసి నడిబొడ్డున భక్తి మరియు భక్తి యొక్క లోతైన అనుభవాన్ని అందిస్తూ ఆలయానికి వెళ్ళే ప్రయాణం గమ్యస్థానం వలె గుర్తుండిపోతుంది. జ్యోతిర్లింగాలు శివుని పవిత్ర క్షేత్రాలు. శివుడు స్వయంగా ఈ ప్రదేశాలను సందర్శించాడని, అందుకే భక్తుల హృదయాలలో వీటికి ప్రత్యేక స్థానం ఉందని నమ్ముతారు. వాటిలో పన్నెండు జ్యోతిర్లింగాలలో అత్యంత ముఖ్యమైనటువంటి జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ ఆలయము. జ్యోతిర్లింగం అంటే స్తంభం లేదా కాంతి స్తంభం అంటారు. స్తంభం చిహ్నం ప్రారంభం లేదా ముగింపు లేదని సూచిస్తుంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో విశ్వేశ్వర్ లేదా విశ్వనాథ్ జ్యోతిర్లింగము ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. విశ్వనాథ్ అంటే ప్రపంచం లేదా విశ్వానికి పాలకుడు అని అర్థం. ఈ జ్యోతిర్లింగము వెండి బలిపీఠంపై గర్భగుడి మధ్యలో ఉంది. విష్ణువు, వినాయకుడు, కాలభైరవుడు మరియు శనీశ్వరుడు వంటి ఇతర దేవతలకు సంబంధించిన ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయం లోపల ఒక బావి ఉంది. దీనిని జ్ఞానవాపి అంటారు. మొఘలులు ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ లింగం దాగి ఉందని నమ్ముతారు. శిఖరం లేదా శిఖరానికి పద్దెనిమిది వందల ముప్పై ఐదులో మహారాజా రంజిత్ సింగ్ అనగా భారత ఉపఖండం యొక్క వాయువ్యాన్ని పాలించిన రాజు విరాళంగా అందించిన బంగారంతో పూత పూయబడింది.
ఈ ఆలయము మూడు గోపురాలు బంగారు పూతతో ఉంటాయి కాబట్టి ఈ ఆలయాన్ని పర్యాటకులు వారణాసి గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. కాశీలో నివసించే లేదా మరణించిన వారికి మోక్షం లేదా జ్ఞానోదయం లభిస్తుందని నమ్ముతారు. ఇక్కడ చేసేటువంటి ఏ పుణ్య కార్యాన్నైనా కూడా అన్ని పాపాలను తొలగిస్తుందని భావిస్తారు. కాశీ ప్రపంచంలోని పురాతన నగరాలలో ఒకటి. బంగారు శిఖరాన్ని చూసి ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని నమ్ముతారు. మీరు సంవత్సరంలో ఎప్పుడైనా కూడా ఈ ఆధ్యాత్మిక ప్రదేశాన్ని సందర్శించవచ్చు.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి జిల్లాలో కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం ఉంది. ఈ క్షేత్రం చేరుకోవడానికి బస్సు, రైలు మరియు విమాన మార్గాలు కలవు.
అత్యంత పుణ్యవంతమైనటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకుని ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.